మీ పేరు ఏం పేరండి?
రాంబాబు.
రాంబాబు. మీకేం సమస్య?
సమస్య కాలు చెయ్యి.
పక్షవాతం.
కొంచెం
ఎన్ని రోజుల నుంచి? 3 సంవత్సరాల? ఇప్పుడు ఈ ప్యాకెట్ ఒక ప్యాకెట్ వాడిన తర్వాత ఎట్లుంది మీకు?
కొంచెం పర్లేదు.
పర్లేదంటే ఇంతకుముందు ఎట్లా మాట్లాడేవాడివి?
అదే మాట రాలేదు.
మాట రాలే. చెయ్యి
చెయ్యి చెయ్యి
ఇంతకుముందు ఎట్లా? పైకి పైకి లేపు. ఓకే.
కాలు చెయ్యి.
కాలు చెయ్యి ప్రాబ్లం. ఇది వాడిన తర్వాత మంచిగా ఉందా?
పర్లేదు, కొంచెం తగ్గి కొంచెం
తగ్గింది. ఇంక మిగతాయి కూడా వాడితే తగ్గుతుంది అనిపిస్తుందా?
కొంచెం తగ్గి
పూర్తిగా తగ్గిద్ది అనిపిస్తుందా?
తగ్గి.
సరే చెప్పమ్మ.
మంచిగానే ఉంది వాడాక.
వాడినాక మంచిగా ఉంది.
మంచిగా ఉంది. అంతకుముందు మాట రావాలి, ఇప్పుడైతే పర్లేదు.
ఆయన ఆలోచించటం కానీ,
మాట్లాడుతూ ఆలోచించటం కానీ మాట్లాడటం కానీ వస్తుంది.
ఎవరన్నా చుట్టాలు వస్తే ఎట్లా ఉండేవాడు వాళ్ళని చూసి?
నీరసంగా మా నాది కూడా ఒకలాగా ఉండేది, ఇప్పుడు పర్లేదు, అందరితో మంచిగా మాట్లాడుతున్నాను.
నీరసంగా కొద్దిగా అదోలాగుండేది. అందరితోటి మాట్లాడుతుండే. బాధగా ఉండేది ఇంతకుముందు.
ఇంతకుముందు బాగా ఉంది. చెప్పు, నువ్వు ఎట్లుండే చెప్పు.
ఏం కాదు, ఆయన్ని ఉండని మీరు చెప్పి. ఇంతకుముందు బాధగా ఉండేది, ఇప్పుడు మంచిగా మాట్లాడుతున్నాడు, చూస్తుండు.
బాధగా ఉండేది, ఇప్పుడు పర్లేదు, మంచిగా ఉంది, మంచిగా మాట్లాడటం కానీ చూస్తున్నారు.
ఆలోచించటం ఎట్లుంది?
ఆలోచన ఇంతకు ముందు ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది. అంటే ఇప్పుడు మాట్లాడటం, ఏదన్నా అవసరమైంది చెప్పటం, ఏదన్నా సొంత ఆలోచన వస్తుంది.
మంచిగా మెరుగైతుంది.
ఇంతకుముందు అది లేదు, ఇప్పుడు మాత్రం ఉంది.
ఇప్పుడు ఎన్ని ప్యాకెట్లు వాడారు మీరు ఇంతకుముందు?
ఒకటే ఒకటే 10 రోజులు 10 రోజులు
ఒక్కటే వాడారు. ఎన్ని రోజులు? 10 రోజులు. 10 రోజుల వరకు వాడారు. 10 రోజుల్లోనే మీకు మంచి
కొంచెం పర్లేదు,
మార్పు వచ్చింది, మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది.
కొంచెం పర్లేదు.
మిగతాయి కూడా ఇంకా నెల రోజులు, నెల 15 రోజులు కంటిన్యూస్గా వాడితే మంచిగా అవుతుంది అనిపిస్తుందా?
పర్లేదు, మంచిగా అయిద్దని నమ్మకం ఉంది మాకు.
నమ్మకం ఉంది. ఓకే, thank you అని ఇట్లా పెట్టారు. Thank you,
Thank you, thank you anyway.
Thank you,
thank you cure cell అనండి.
thank you QCell,
Thank you Curecell. అమ్మో వస్తుందా?
మళ్ళీ చెప్పండి, thank you
thank you.
Thank you Curecell.
cure cell. Okay, మా మేడం గారు అయితే బాగా సంతోషిస్తున్నారు. క్యూర్ సెల్ అనే పదం రాలేదు, thank you అనే పదం కూడా రాలేదు, నోరు తిరగలేదు అనమాట.
రాలేదు.
ఈ వాడిన 10 రోజులకే thank you అనే పదం వచ్చింది, క్యూర్ సెల్ అనే పదం కూడా వస్తుంది.
కూడా వచ్చింది.
ఓకే ఓకే, మంచిది.